Welcome to our channel. అగ్నితో సంబంధం ఉన్న రాశులు ఇవే. ఈ రాశుల వారి లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రంలో మేషం, సింహం, ధనుస్సు గ్రహాలకు అగ్ని మూలకంగా సంకేతాలు భావిస్తారు. ఈ రాశులకు పాలించే గ్రహం అంగారకుడు. వారి శక్తి విశ్వాసంతో ముందుకు సాగుతారు. జ్యోతిష శాస్త్రంలో అగ్ని, భూమి, గాలి, నీటి అనే నాలుగు మూలకాల ఆధారంగా రాశులు విభజిస్తారు. మేషం, సింహం, ధనుసు రాశులు అగ్ని మూలకాలకు సంకేతాలుగా భావిస్తారు. అగ్ని మూలకం కలిగిన రాశులు పోరాడే అద్భుతమైన సామర్థ్యం ఉందని నమ్ముతారు. వీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ విషయాన్ని తేలిగ్గా వదులుకోరు. వారి లక్ష్యాలు సాధించడానికి సిద్ధపడతారు. అయితే ఈ రాశుల జాతకులు కాస్త ఆధిపత్యం చెలాయిస్తూ ఉంటారు. వీరికి చాలా ప్రత్యేక వ్యక్తిత్వం ఉంటుంది. ఏదైనా చేయాలని నిర్ణయించుకున్న లాభ నష్టాలు చేస్తారు. ఈ రాశుల వారికి త్వరగా కోపం వస్తుంది, కానీ నిజాయితీగా ఉంటారు. అగ్ని మూలకంతో సంబంధం ఉన్న ఈ రాశి లక్షణాల గురించి తెలుసుకుందాం. మేషరాశి వారు. ఈ రాశి వారు పాలించే గ్రహం కుజుడు. వీరికి చాలా ఎనర్జీ, కాన్ఫిడెన్స్ ఉంటాయి. మేషరాశి వారు తమ ఇష్టానుసారంగా జీవించడానికి ఇష్టపడతారు. ఈ రాశి జాతకులు నిర్భయంగా, అమాయకత్వ స్వభావంతో ధైర్యంగా ఉంటారు. వీరి స్వభావం చిన్నపిల్లల్లా ఉంటుంది. కొంచెం భావోద్వేగానికి కూడా లోనవుతూ ఉంటారు. చాలా త్వరగా స్పందిస్తారు. దేని గురించి ప్రతికూలంగా ఆలోచించరు. మేషరాశి జాతకులు ఏ పని చేయడానికైనా ఆసక్తి చూపుతూ ఉంటారు. వీరు ఏ పని చేసినా సరే త్వరగా విసుగు చెందరు, విసుగు చెందుతూ ఉంటారు. ఇదే వారి యొక్క బలహీనత. ఈ యొక్క కర్కాటక రాశి వారికి సింహం, ధనుసు, వృశ్చికం రాశుల్లో పుట్టిన వారు మేషరాశి వారి స్నేహితులుగా ఉంటారు. వీరి మధ్య స్నేహం కూడా చక్కగా ఉంటుంది. సింహరాశి వారు చాలా ఆకర్షణీయమైన వ్యక్తులు. కెరీర్లో ఎనలేనటువంటి విజయాలను పొందుతూ ఉంటారు. సమాజంలో ఎంతో గౌరవాన్ని పొందుతారు. ఈ యొక్క సింహరాశి జాతకులు విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. జీవితంలో ఎటువంటి లోటు అనేది ఉండదు. ఈ యొక్క సింహరాశి వారికి సృజనాత్మకత, నాయకత్వ లక్షణాల వైపు ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. వీరి యొక్క హాస్యం గొప్పగా ఉంటుంది. వీరి యొక్క వాక్చాతుర్యం పదునైనటువంటి మొండి స్వభావం కలిగి ఉంటారు. దీని కారణంగా కొన్నిసార్లు సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మేషం, కర్కాటకం, ధనుస్సు, మేషం, వృశ్చిక రాశిలో పుట్టినటువంటి యొక్క సింహరాశి వారి యొక్క నైపుణ్యం అద్భుతంగా ఉంటుంది. ధనుసు రాశి వారు. ఈ యొక్క ధనుసు రాశి వారికి చాలా శక్తి, ఉత్సాహంతో ఉంటారు. ప్రపంచంలోని కొత్త విషయాన్ని అన్వేషించడానికి ఇష్టపడతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి చూపుతారు. జీవితానికి అర్థాన్ని తెలుసుకుంటారు. ఈ యొక్క ధనుసు రాశి జాతకులు మంచి శ్రోత. వీరితరుల మాటలు చాలా జాగ్రత్తగా వింటూ ఉంటారు. స్పష్టమైన ఆలోచన పరులు, ఆశావహులు, ముక్కుసూటిగా మాట్లాడతారు. ఉదారవాదులు, దయగలవారు. ఇవే వారి యొక్క నాలుగు ప్రధాన లక్షణాలు. కర్కాటక రాశి, సింహ, వృశ్చికం, మేషం, ధనుసు రాశుల వారికి స్నేహితులుగా ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.